Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన నిధులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే యాసంగి సీజన్లో కూడా పూర్తి స్థాయిలో ఎవ్వరికి డబ్బులు అయితే రాలేదు. ఇప్పుడు వానాకాలం సీజన్లో కూడా కొంతమందికి ఇచ్చిన తర్వాత మరి కొంతమంది రైతు భరోసా సంబంధించిన ఎందుకు ఇవ్వట్లే, మాకు కావాలని ఇవ్వట్లేదని చాలామంది రైతులైతే అంటున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే పాత బకాయిలు ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు 2000 కోట్ల రూపాయలు అయితే ఉన్నాయో ఆ డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఏ విధంగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, వాటి గురించి వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు ఆగస్టు 5వ తారీఖున మాట్లాడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే డబ్బులు విడుదల చేస్తున్నట్టు చెప్తున్నారు. కాబట్టి మన సోమవారం రోజు అంటే నిన్న ఎంతమందికి వచ్చింది, దాంతోపాటు ఈరోజు మంగళవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో ఈ డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈరోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. మీలో కనుక ఎవరైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదంటున్నారో ఒక్కసారి వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. సో మీకు రావాల్సిన డబ్బులు ఏ విధంగా వస్తున్నాయి మనమైతే తెలుసుకోవచ్చండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ చేసేయండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో రాగానే ప్రారంభిస్తామని చెప్పారు. కానీ మనకి గవర్నమెంట్ వచ్చేసి అధికారంలో రాగానే ప్రారంభించలేదని మనకి ఇప్పటికే చాలామంది రైతులకు తెలిసిందే కదా. జనవరి 26వ తారీఖు 2025 ఆ రోజున వచ్చేసి ప్రారంభించడం అయితే జరిగింది. అప్పట్లో కూడా 1 నుంచి 4 ఎకరాలు కలిగిన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది రావడం అయితే జరిగింది. 4 నుంచి 10 ఎకరాలు కలిగిన రైతులకైతే అస్సలు డబ్బులు అయితే రాలేదు ఆ పాత బకాయిలు. అలాగే ఇప్పుడు మనకైతే జూన్ 5వ తారీఖు నుంచి ఏదైతే రైతు భరోసా సంబంధించిన జూన్ నుంచి జూలై వరకు అయితే ఇచ్చారో ఆ డబ్బుల్లో కూడా వచ్చేసి దాదాపుగా 2000 కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయలేదు. అక్కడక్కడ వచ్చేసి 1 ఎకరం కలిగిన రాలేదు, 2 ఎకరాలు కలిగిన రాలేదని చాలామంది రైతులు అయితే అంటున్నారు. సో వాటి పరిస్థితి ఏంటంటే ఇప్పుడు నిన్న సోమవారం రోజు నుంచి మళ్ళొక్కసారి ప్రారంభించారు కాబట్టి ఈ వారం రోజుల్లో దాదాపుగా అందరు రైతులకైతే డబ్బులు అయితే వస్తాయని అధికారులు అయితే చెప్తున్నారండి. దాంతోపాటు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు కూడా చెప్పడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి. యాసంగి సీజన్లో కూడా కొంచెం డౌట్ అయితే కొడుతుంది కాబట్టి ఆ అప్డేట్ వచ్చినా సరే మీకైతే చెప్తానండి. ఓకేనా? ఎందుకంటే యాసంగి సీజన్ గడిచి చాలా రోజులు అవుతూ ఉంటుంది. సో దాని గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. ఆ అప్డేట్ వస్తే మీకైతే చెప్తాయి. ప్రజెంట్ ఇప్పుడు వానాకాలం ఎవరికైతే రాలేదో వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అనేది అందించడం అనేది మన ప్రభుత్వం అయితే జరుగుతుందండి. ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.